రాష్ట్రంలో తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సుమారుగా 8 నెలలు 15 రోజులు మాత్రమే జరిగింది. ఇక ఉదయగిరి నియోజకవర్గంలో గతంలో విషయాలు అన్ని అందరికీ తెలిసినవే. ప్రస్తుత MLA కాకర్ల సురేష్ ఎన్ఆర్ఐ, ఆయన అమెరికాలో ఉంది. మన నియోజకవర్గంలో ట్రస్ట్ పెట్టి అనేక రకాలుగా పేద బడుగు బలహీన వర్గాలకు సేవ చేసి తెలుగుదేశం పార్టీలో మొదటిసారిగా ఉదయగిరి ఎమ్మెల్యేగా గెలవడం జరిగింది. గెలిచిన తదుపరి నియోజకవర్గంలో అభివృద్ధి విషయానికి వస్తే మనం కళ్ళారా చూస్తున్నాం. ప్రతి గ్రామంలో సీసీ రోడ్లు, లింక్ రోడ్లు, గ్రామాలలో ప్రధాన సమస్యలు త్రాగునీరు రాజకీయాలు పక్కన పెట్టి ప్రతి ఒక్కరి సమస్య తన సొంత సమస్యగా తన నియోజకవర్గ ప్రజలందరికీ ప్రజాసేవకుడిగా పనిచేస్తూ ముందుకు పోవడం జరుగుతుంది. ఈ సందర్భంలో కొంతమంది ఏదో ఒక విధంగా పక్కదారి పట్టించాలని అగ్రిగోల్డ్ పొలాలలోనే జామాయిల్ని ఎమ్మెల్యేకి అంటకట్టారు. రేషన్ బియ్యం అంటారు, ఎమ్మెల్యే అమెరికాలో ఉన్నాడు అంటారు. కానీ ఉదయగిరి ఎమ్మెల్యే అయినందుకు ఆయన కుటుంబాన్ని కలవకూడదు అని ఉందా? 8 నెలలు 15 రోజులు ఆయన నియోజకవర్గంలోనే ఎక్కువ రోజులు ప్రజలతో ఉన్నాడు. ఇది నగ్న సత్యం. అందుకు నిరాధారమైన ఆరోపణలు నిత్యం ఆయన ప్రజలు కార్యకర్తలతో కలిసి ఉండటం కొంతమందికి ఇష్టం లేక ఈ విధమైన పనికి మారిన ఆరోపణలు చేయడం మంచి పద్ధతి కాదు. కాకర్ల సురేష్ 2021లో ఉదయగిరికి వచ్చి ట్రస్ట్ పెట్టి సుమారుగా RS 50 కోట్ల రూపాయల పై చిలుకలు సొంత డబ్బులు ఖర్చు పెట్టి జననాయకుడిగా, పేదల పక్షపాతిగా, మంచి నాయకుడిగా ప్రజలు ఉండటం మీలో కొంతమందికి నచ్చడం లేదు.
పాత్రికేయులకి, మిత్రులకి, ప్రెస్, ప్రింట్ మీడియాకి నా నమస్కారాలు. ఈరోజు దుత్తలూరులో మనము మన కాకర్ల సురేష్ గారి గురించి కొన్ని రోజులుగా వస్తున్న కథనాల దాని గురించి మనం మాట్లాడాలనుకున్నాం. మనం ఈరోజు వస్తున్న కథనాల గురించి కాకర్ల సురేష్ గారు మనకి ఎన్ఆర్ఐ అమెరికా నుంచి వచ్చి ఇక్కడ స్వచ్ఛంద సంస్థలు పెట్టి ఇక్కడ నిరుపేదలకు సహాయం చేస్తూ బాగలేని వాళ్ళకి కానీ ప్రతి గ్రామంలో ఏ ఇబ్బంది ఉన్నా ఆయన తీరుస్తూ స్వచ్ఛంద సంస్థ ద్వారా చేస్తూ వచ్చాడు. తర్వాత అవకాశం వచ్చింది, టీడీపీలో ఆయన పోటీ చేయడం జరిగింది. ఆయన మంచి మెజార్టీతో ప్రజలు ఆయనకి బ్రహ్మరథం పట్టారు. అప్పటి నుంచి ఇప్పుడు దాదాపు 8 నెలల 15 రోజులు ఇయాల్టికి గవర్నమెంట్ వచ్చి నడుస్తుంది. ఈ 8 నెలల 15 రోజుల నుంచి సురేష్ గారు మన ఉదయగిరి తాలూకాలో మంచి సాగునీరు కానీ, తాగునీరు కానీ, రోడ్లు కానీ అన్నిటికీ బ్రహ్మాండంగా వర్క్ చేసుకుంటూ తాలూకాలు కనిపెట్టుకుని వర్క్ చేస్తూ వచ్చారు. కానీ కొంతమంది అతని మీద కావాలని, ఎమ్మెల్యే గారి మీద కావాలని అభియోగం చేస్తున్నారు. జామాయిలు సమస్య ఒకటి, వైట్ రాయి సమస్య ఒకటి, రైసు రేషన్ బియ్యము అమ్మి సభ్యత్వాలు చేశారని అది ఒక సమస్య. ఇవన్నీ అలిగేషన్లు చేస్తూ చేశారు. దాని మీద ఈ జనాలు హర్షించరు. ఆయన బ్రహ్మాండంగా ఇంకా అమెరికాలో ఉంటుందని కూడా అలిగేషన్ చేశారు. వీటన్ని ఈ అలిగేషన్లు అన్నింటినీ కూడా ఆయన తీరుస్తూ ఇంటూ సమాధానం చెప్తూ పోస్తే కాలయాపన చేసే తప్పితే ప్రజలకు సేవ చేసే టైం వేస్ట్ అవుతుంది. ఆయన మనకి దాదాపుగా 2-3 దఫాలు అమెరికా వెళ్ళిన ఎన్ఆర్ఐలను పట్టుకొని ఇక్కడికి ఏదైనా కంపెనీలు తీసుకురావాలనే ఉద్దేశంతోనే పోయాడు. అందరికీ ఫ్యామిలీలు ఉన్నాయి, ఆయన కూడా అమెరికాలో ఫ్యామిలీలు ఉన్నాయి. 8 నెలల 15 రోజులకు గాను 20 రోజులు ఆయన అక్కడికి వెళ్ళి వచ్చాడు. 8 నెలలు ఇక్కడే అతను ఉండి ప్రజాక్షేత్రంలో ఉన్నాడు. పత్తి వాళ్ళకి లీడర్ కానీ సన్న జనానికి కానీ అందరికి కూడా కలయికగా ఆయన పనిచేయటం జరుగుతుంది. బ్రహ్మాండంగా మంచి పేరు తెచ్చుకుంటున్నాడు ఆయన. అట్టటువంటి మీద వీళ్ళు బురద చల్లటం కరెక్ట్ కాదు. ఆయన బ్రహ్మాండంగా డెవలప్ చేస్తున్నాడు. మనం చూస్తున్నాం, 8 నెలల్లో అసెంబ్లీ జరిగితే అసెంబ్లీలో ఉదయగిరి వాణి వినిపించాడు అతను. దాదాపు 50 కోట్లు నిధులు తెచ్చి సీసీ రోడ్లు పత్తి ఊర్లో దాదాపు 8 మండలాల్లో 50 కోట్ల నిధులు వర్కులు జరుగుతూ ఉన్నాయి. సాగునీరు, తాగునీరు అన్నిటి మీద వర్క్ చేస్తున్నారు. మేము చెప్పేది ఏంటంటే ఈ ప్రెష్ ఈ ఎవరు అలిగేషన్ చేస్తుండో అది కరెక్ట్ కాదు. ఆ విధంగా చేసుకుంటా ఉంటే మేము సమాధానం గట్టిగా చెప్పాల్సి వస్తుంది. మాకు అదృష్టము ఉదయగిరి తాలూకాకి ఈరోజు మంచి MLA కాకర్ల సురేష్ గారు చిక్కటం మా అదృష్టము. బ్రహ్మాండంగా ఆయన అందుబాటులో ఉండి సెంటర్ నడిబొడ్లో ఇంజమూరులో ఒక ఆఫీస్ ఓపెన్ చేసి పత్తి వారికి ఏమి కావాలనో దానికి ఆ ఆఫీస్కి వచ్చిన వాళ్ళకంతా సమాచారం తీసుకొని వర్క్ చేస్తా వస్తున్నారు. మాకు అందుబాటులో ఉండు. మాకు ఎలాంటి అలిగేషన్లు, మంచి MLA ఇలాంటి అలిగేషన్ చేస్తే ఇంకొకసారి మర్యాదగా ఉండదు.